ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడు గాడిద. సో గత కొద్ది రోజులుగా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న అరాచకాలకి హద్దు పొద్దు లేకుండా పోయింది. లేదు, ఎట్టి పరిస్థితిలో మాకు గ్రీన్లాండ్ కావాలి అని సమర్థవంతంగా చెప్తున్న, హెచ్చరిస్తున్న ఆ యొక్క మాటలను డెన్మార్క్ ప్రధాని, ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆవిడే డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడ్రిక్సన్. ఒక్క మాట అంటే ఒక్క మాటలో తిప్పికొట్టింది. గ్రీన్లాండ్ని మీరు ఎప్పటికైనా సరే ఆక్రమించుకోవాలని మీరు అనుకుంటున్నారు, అది ఎప్పుడు కలగానే మిగిలిపోద్దంటూ డొనాల్డ్ ట్రంప్కి చేసిన హెచ్చరికల్ని చాలా సమర్థవంతంగా తిప్పికొట్టింది ఈ మహిళ. సో అతి చిన్న వయసులో డెన్మార్క్ ప్రధానిగా రెండు సార్లు ఎంపికైంది ఈవిడ. సో ఈవిడ గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ గ్రీన్లాండ్ ఎందుకు పర్టికులర్గా అమెరికాకి కావాలి? సో గ్రీన్లాండ్లో ఉన్న చమురు నిక్షేపాలు కావచ్చు, ఖనిజాలు కావచ్చు, మానవ వనరులు కావచ్చు, ఇంకా సైనిక సిబ్బంది ఉండటానికి ఆ ఎయిర్ బేస్లు కావచ్చు, పెద్ద పెద్ద ఎస్ ట్వంటీ ఫైవ్ విమానాలు దిగడానికి ఆ స్పేస్ కావచ్చు. సో ఎలాంటివి కూడా అక్కడికి వెళ్ళి డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదు, అక్కడ ఆల్రెడీ ఉన్నాయి, వాటిని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రీన్లాండ్ మీద ఏదో ఒక బ్లేమ్ వేసి ఇప్పుడు ఆ గ్రీన్లాండ్ని అమెరికా నుంచి వాళ్ళ విమానాలు పంపి, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు బ్లేమ్ వేసి ఎలాగైనా సరే గ్రీన్లాండ్ లాక్కోవాలి. మరి డెన్మార్క్ వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? డెన్మార్క్ గ్రీన్లాండ్ మీద ఆధిపత్యం ఎప్పటి నుంచో ఉంది. చూస్తా చూస్తా నీకు మా మానవ వనరులు లాక్కెళ్ళిపోతా, చమురు లాక్కెళ్ళిపోతా అంటే ఈవిడ ఈవిడ ఫెడ్రిక్సన్ ఎందుకు ఒప్పుకుంటుంది? పొర్రపాటును కూడా ఒప్పుకూడదు. అందుకనే ప్రపంచ దేశాలు చూసేలాగా ఒక ఒక మహిళ నెక్స్ట్ లెవెల్ కామెంట్స్ చేసింది ట్రంప్ మీద. ట్రంప్ నిజంగా ఒక రకంగా అంటే ఇప్పటిదాకా నా ఎదురుగా వచ్చి ఢీ కొట్టే వాళ్ళు ఎవరూ లేరు అనుకున్న టైంలో మెటా ఫెడ్రిక్సన్ అనే మహిళ రావటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసలు డెన్మార్క్కి గ్రీన్లాండ్కి సంబంధం ఏంటి? చాలామందికి ఈ డౌట్ ఉంది. సో మనం దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. డెన్మార్క్ ఉత్తర ఐరోపాలోని ఒక స్కాండినేవియన్ దేశం. జట్లాండ్ ద్వీపకల్పంతో సహా మరికొన్ని దీవుల సమూహం. సో డెన్మార్క్తో పాటు మరో రెండు స్వయం ప్రతిపత్తి ప్రాంతాలైన గ్రీన్లాండ్, ఫోరో దీవుల్ని కలిపి డెన్మార్క్ లేదా డానిష్ కింగ్డమ్గా పిలుస్తారు. సో పురాతన రాజరికాల్లో ఇది ఒకటి. సో ఈ రాజ్యానికి కింగ్ ఫెడ్రిక్ సార్వభౌమాధికారి, కానీ రాజ్యంలో పార్లమెంటరీ వ్యవస్థ ద్వారానే పరిపాలన మొత్తం ఉంటుంది. సో ట్రంప్ గ్రీన్లాండ్పై చేసిన వ్యాఖ్యలపై డెన్మార్క్ ప్రధాని స్పందించడానికి ఫస్ట్ రీజన్ ఇదే.
ఐరోపాలో అతి చిన్న దేశాల్లో ఒకటైనప్పటికీ అత్యంత ధనిక దేశాల్లో ఒకటైన మా డెన్మార్క్ రాజ్యంలో గ్రీన్లాండ్ ఎప్పటికీ భాగమే. అయితే దీనికి స్వయం ప్రతిపత్తి ఉంది. పైగా నాటో సభ్యదేశం. ఇప్పటికే రక్షణ ఒప్పందం ద్వారా అమెరికాకు ద్వీపంలో ప్రవేశం లభించింది. అయినా ట్రంప్ పదే పదే దాన్ని విలీనం చేసుకునేందుకు వ్యూహం పన్నుతున్నారు. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదు, సో మీ బెదిరింపులు ఆపండి, ఒక మిత్రదేశం పట్ల ఇలాంటి చర్యలు కరెక్టా అని అంటూ కూడా ఆవిడ ఆ మహిళా ప్రధాని గట్టిగా మాట్లాడటం జరిగింది. సో ఫెడ్రిక్సన్ ఉత్తర డెన్మార్క్ వాసి. సో తండ్రి టైపోగ్రాఫర్, తల్లి ఉపాధ్యాయురాలు, టీచర్. సామాజిక కార్యక్రమాల్లో చిన్నప్పటి నుంచి చురుగ్గా ఉండేవారు ఫెడ్రిక్సన్. సో పన్నెండేళ్ల వయసులో నెల్సన్ మండేలాకి మద్దతు పలకడమే కాదు, ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ అంతర్జాతీయ విభాగంలోనూ చేరారు. సో ట్రేడ్ యూనియన్లోనూ పనిచేశారు. ఇరవై నాలుగేళ్ల వయసులో రెండు వేల ఒకటిలో సోషల్ డెమోక్రాట్ పార్టీ తరఫున తొలిసారిగా సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఆ సమయంలో ఆ సీనియర్ నాయకురాలు ఎవరైతే ఉన్నారో డిగ్రీ పూర్తి చేయాలి అని గట్టిగా చెప్పడంతో పార్టీల్లోనే కొనసాగుతూ ఈవిడ డిగ్రీ కూడా పూర్తి చేశారు. సో అప్పటికే ఆవిడకు ఒక పాప కూడా ఉంది, పెళ్ళైపోయింది. సో రెండోసారి గర్భవతిగా గర్భవతిగా ఉన్నా సరే కష్టమైన నాకు ఇష్టమైన ఆఫ్రికన్ స్టడీస్లో మాస్టర్స్ పూర్తి చేసి ఆవిడ ఆవిడని ఆవిడ ప్రూవ్ చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇన్ని ఇబ్బందులు, ఇంత సమాజం మీద మక్కువ, అలాంటి ఆవిడ్ని ఇంత ఉన్నత స్థితిలో కూర్చోబెట్టడానికి ఆవిడ్ని ఒక రకంగా మైండ్ ప్రిపేర్ చేశారు, గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేశారు. నిజంగా ఏ ఆడపిల్లకి కూడా చదువు ఉంటుంది, కానీ దానికి తగ్గట్టుగా జాబ్ చేసే ఇది లేకపోతే పరిస్థితులు కల్పించబడవు. పెళ్ళైన తర్వాత కావచ్చు, పిల్లలు ఉన్న తర్వాత కావచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ఫెడ్రిక్సన్ మాత్రం ఒక దేశానికే అధ్యక్షురాలుగా ఎన్నికవడం ఇవాళ ప్రపంచం మొత్తం చూస్తుంది. అండ్ that పర్టికులర్గా డొనాల్డ్ ట్రంప్ని ఢీకొట్టడంలో ఇప్పుడు ఈవిడ చురుకైన పాత్ర పోషించబోతున్నారు నిజంగా. అఫ్ కోర్స్, ఎందుకంటే పర్టికులర్గా ఇప్పటిదాకా ఏ దేశమైనా సరే అగ్రరాజ్యం అమెరికా అంటే కొంచెం ఎలాంటి ఇబ్బంది పడవు. కానీ ఈ ఫెడ్రిక్సన్ అనే మహిళ ఒక్కసారిగా డొనాల్డ్ ట్రంప్ని ఇప్పుడు టార్గెట్ చేయడంతో ప్రపంచ దేశాలు మొత్తం చూస్తున్నాయి. ఎవరి మెటా ఫెడ్రిక్సన్ అసలు డెన్మార్క్ నుంచి గ్రీన్లాండ్కి వెళ్ళి డైరెక్ట్గా ట్రంప్కే ఒక ఛాలెంజ్ విసరడం గురించి నిజంగా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి ఈ ఫెడ్రిక్సన్ అనే ఆవిడ నల్ల జాతి అయినప్పటికీ సో ఇప్పటికీ కూడా నాటో కంట్రీస్లో ఇంకా ఈ నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్ సంబంధించి ఆ యొక్క సంస్థల్లో కూడా ఆవిడ చాలా కీ రోల్ పోషిస్తున్నారు. ఆవిడ చెప్పిందే శాసనం, ఆవిడ మాటే వింటారు చాలామంది. అండ్ గ్రీన్లాండ్ మీద ఈగ వాలినా సరే యుద్ధానికి కూడా సిద్ధం అంటూ ఆవిడ చాలా హాట్ కామెంట్ చేశారు. నిజంగా వాస్తవానికి చెప్పుకోవాలంటే అసలు ఆవిడ గ్రీన్లాండ్ గురించి మాట్లాడినప్పటికీ ఎవరు కూడా వెస్టర్న్ మీడియా, ఎవరైతే వెస్టర్న్ మీడియా ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదు. దాని తర్వాత ఈవిడ స్ట్రాంగ్గా ఉండేసరికి ఇప్పుడు వెస్టర్న్ మీడియా కూడా మెటా ఫెడ్రిక్సన్ పైన ఫోకస్ చేస్తున్నాయి. నిజంగా అప్పటిదాకా ఫోకస్ చేసేవి కాదు, చాలామందికి ఉండేవి. వెస్టర్న్ మీడియా చెప్పిందే ప్రపంచం అంతా శాసిస్తారు, అసలు ఇంక ఎవరి మీడియాని పట్టించుకోరు, ఈవెన్ రష్యా మీడియా కాను ఇండియన్ మీడియా కావచ్చు, ఎవరిని పట్టించుకోరు. వెస్టర్న్ మీడియాలో నిజం చెప్తే అదే నిజం అన్నట్టుగా కొన్ని దశాబ్దాలుగా పోర్ట్రే అవుతూ వస్తుంది. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మారింది. సో అదే వెస్టర్న్ మీడియా ఇప్పటిదాకా ఈ మెటా ఫెడ్రిక్సన్ని వ్యతిరేకించిన వెస్టర్న్ మీడియానే ఆవిడ గురించి నిజం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రపంచ దేశాలు మెటా ఫెడ్రిక్సన్ గురించి మాట్లాడుకుంటున్నాయి. సో ట్రంప్కి ఎదురుగా నిలబడి నేనున్నా, నువ్వు వస్తావా యుద్ధానికి, యుద్ధం చేద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ట్రంప్ గ్రీన్లాండ్ని ఆక్రమించుకునే అవకాశం ఉందా లేదా? మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.